హాయ్ అండి, welcome to Yagnesh recipes. నేను మీ సుభాష్ని. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దద్దోజనం అండి. ఈ వేసవిలో ఇలా చేసుకొని తినటం వల్ల కడుపులో చాలా చల్లగా, హ్యాపీగా, హాయిగా ఉంటుందండి. చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది మన పొట్టలో. అదిగోని మన దద్దోజనం ఎంత క్రీమీగా ఉందో. తర్వాత వచ్చేసి ఒక కప్పు రైస్ తీసుకొని నేను స్మాష్ చేసి పెట్టుకుంటున్నానండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే అలాగైనా ఉంచేసుకోండి అన్నానండి. పిల్లలు ఉన్న వాళ్ళు అలా స్మాష్ చేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి తింటారండి, అందుకే అలా చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు పాలండి. పాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందాక మనం స్మాష్ చేసిన అన్నంలో పాలు పోసుకుని కలుపుకుంటున్నానండి. ఒక కప్పు అన్నానికి ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుందండి. పాలు పోసుకోవటం వల్ల మన దద్దోజనం అనేది ఒక గంట గంటన్నర ఉన్నా కానీ పులుపు అనేది రాకుండా ఉంటుందండి. ప్రసాదం కింద బాగుంటుందండి పాలు పోసి పెట్టుకోవటం వల్ల. తర్వాత వచ్చేసి ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి స్మూత్గా అయ్యే వరకు. ఈ దద్దోజనాన్ని సింపుల్గా ప్రసాదం కింద కూడా చేసేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడైనా వీలు కుదరినప్పుడు ఇలా సింపుల్గా ప్రసాదం చేసి ఎక్కువ వెరైటీస్ చేయలేనప్పుడు ఇలా ఇది చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే బాగుంటుందండి. మొత్తం కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీడిపప్పు వేయించుకుంటున్నానండి. తర్వాత పల్లీలు యాడ్ చేసుకున్నాను. అవి వేగాక తాలింపు గింజలు యాడ్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాక కరివేపాకన్ని మొత్తం వేయించాక వాటిని మీకు నచ్చితే మిరియాల పొడి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇందాక కలుపుకున్న అన్నంలో మొత్తం తాలింపుని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మన ఎమ్మి ఎమ్మి దద్దోజనం రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అదిగోండి ఎంత బాగుందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.